అందరికీ నమస్తే. నేను ప్రసాద్ సంపంగి, ADAM AGARWOOD PVT LTD. ఈరోజు అయితే మనం బంగ్లాదేశ్ బోర్డర్లో ఉన్నాము, త్రిపుర రాష్ట్రంలో. ఇవి చిప్స్, అగర్వుడ్ న్యాచురల్గా ఫామ్ అయిన చిప్స్ ఇవి. ఈ ఏరియాలో ఇట్లా న్యాచురల్గా ఫామ్ అవుతూ ఉంటాయి. చూడొచ్చు ఏ విధంగా న్యాచురల్గా ఫామ్ అయినా. దీన్ని డ్రెస్సింగ్ చేస్తారు. ఈ మెటీరియల్ ప్రస్తుతానికి వీళ్ళు సేల్ చేసే ధర ప్రస్తుతానికి ఈ రోజు రేటు ఉన్న ప్రకారం ఈ మెటీరియల్ లోపల ఇంకొంచెం డ్రెస్సింగ్ చేయాలి. ఇది ఇంకొంచెం డ్రెస్సింగ్ చేయాల్సి ఉంటుంది. ప్యూర్ బ్లాక్ కలర్ రావాలి. దీన్ని డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఇంకా ఇంకా బ్లాక్ కలర్లోకి వస్తుంది. దీని rate one lakh, one and half lakh, two lakh వరకు కూడా ఉంటుంది దీని రేటు. ఇట్లా ఇంకొంచెం బ్లాక్ కలర్ ఇంకొంచెం మంచి డ్రెస్సింగ్ చేస్తే త్రీ ఫోర్ ల్యాక్ వరకు కూడా ఉంటుంది దీని ప్రైస్. దీన్ని చూడడం కోసం మనం ఇక్కడ దాకా రావడం జరిగింది, న్యాచురల్గా ఎలా ఫామ్ అవుతుంది అనేది. ఇది సెమీ డ్రెస్డ్ చేసిన మెటీరియల్ ఇది. దీని వెయిట్ కూడా కొంచెం వెయిట్లెస్గా ఉంటుంది దీనికి, న్యాచురల్గా వచ్చిన దానికి. ఆ, కాబట్టి ఒక చెట్టు నుంచి రఫ్గా మనం ఒక చెట్టు నుంచి మూడు నుంచి నాలుగు కేజీలు తీసే అవకాశం ఉంటుంది. అంటే మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు వీళ్ళు ఈ ఏరియాలో, అంటే వీళ్ళ అదృష్టం. అంటే అందరూ ఎందుకు ఎన్ని డబ్బులు ఉన్నా డెవలప్ అవ్వలేదంటే అన్ని చెట్లలో ఇనాక్యులేషన్, అన్ని చెట్లలో న్యాచురల్ ఫంగస్ వస్తుందనే గ్యారంటీ ఎక్కడా లేదు. అందువల్ల వీళ్ళు ఒక వెయ్యి చెట్లు, రెండు వేల చెట్లు ఉంటే ఆ నాలుగు చెట్లు, ఐదు చెట్లకి న్యాచురల్గా వచ్చే అవకాశం ఉంటుంది. మిగతాదంతా కూడా ఇనాక్యులేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి, నార్మల్గా అయితే రాదు. ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.